పరిపూర్ణ సమత్వమే భగవంతుని పూజావేదిక. మానవజాతి ఒక పెద్ద జంతు ప్రదర్శనశాల వంటిది. మనుషులు అనేక రకాలుగా ప్రవర్తిస్తూ చాలామంది తమపై తమకే నిజమైన అదుపు లేకుండా ఉంటారు. కానీ ఒక వ్యక్తి నిజమైన జీవిత గమ్యమైన ఆత్మ సాక్షాత్కారం పొందే ముందు ఆత్మ నిగ్రహం సాధించాలి. సమత్వ బుద్ధి కోసం ప్రయత్నించాలి. పరిపూర్ణ సమత్వమే భగవంతుని పూజావేదిక. దానికోసం సాధన చెయ్యండి. ఒకసారి దాన్ని పొందాక తిరిగి పోగొట్టుకోకండి. క్రీస్తు సిలువ వేస్తున్నప్పుడు కూడా దాన్ని కోల్పోలేదు. ప్రభు, వాళ్లను క్షమించు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు అన్నాడు. సాధారణ మానవుడు అటువంటి పరీక్షను ఎదుర్కోలేడు. నేను ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టినప్పుడు నాకు కేవలం మంచే జరుగుతుందనుకున్నాను. కానీ చాలా కఠినమైన అనుభవాలు కూడా కలిగాయి. అప్పుడు ఇలా అనుకున్నాను, నేను భగవంతుని గాఢంగా ప్రేమిస్తూ ఉండడం వల్ల నేను ఆయన నుండి అతిగా ఆశించాను. ఇప్పటి నుండి నేను ఇలా అనుకుంటాను, ప్రభు, నీ సంకల్పమే నెరవేరని, కఠిన పరీక్షలు వచ్చాయి, నీ సంకల్పమే నెరవేరని. ఈ ఆలోచననే అంటిపెట్టుకుని ఉన్నాను. ఆయన నాకు ఏది ప్రాప్తింపజేస్తే దాన్నే స్వీకరించాలని నిర్ణయించుకున్నాను. ప్రతి పరీక్షలోనూ విజయం ఎలా సాధించాలో నాకు ఆయన చూపించాడు. ఆధ్యాత్మిక బలం కలిగిన వారిని మృత్యువు కూడా ఏమీ చెయ్యలేదు. ఒకసారి నేను మరణిస్తున్నట్లు కలవచ్చింది. అయినప్పటికీ నేను ఇలా ప్రార్థిస్తున్నాను, పర్వాలేదు, నీ సంకల్పం ప్రకారమే జరగని. అప్పుడు ఆయన నన్ను స్పృశించాడు. నేను సత్యాన్ని గ్రహించాను. నేను ఎలా మరణించగలను? కెరటం మరణించదు, సముద్రంలో కలిసిపోయి తిరిగి వస్తుంది. కెరటానికి మృత్యువు లేదు, నాకు మృత్యువు లేదు.